అందరికీ నమస్కారం. మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారతంలో ఎన్నో గొప్ప పాత్రలు ఉన్నా తమ భక్తి, వినయం, త్యాగంతో నిలిచిపోయిన పేరు ఎకలవ్య. అరణ్యంలో నివసించే ఆదివాసి బాలుడు ఏకలవ్యకు చిన్నప్పటి నుంచే ధనుర్విద్య అంటే అపారమైన ఇష్టం. గొప్ప విలువిద్యగాడు కావడం అతని కల. ఒకరోజు హస్తినాపురం వెళ్ళి ఎకలవ్య ద్రోణాచార్యులను చూసి స్ఫూర్తి పొందాడు. గురుదేవా, నన్ను మీ శిష్యుడిగా తీసుకోండి అన్నాడు. కానీ ద్రోణాచార్యుల వారు, ఎకలవ్య, నేను రాజకుమారులకు మాత్రమే శిక్షణ ఇస్తానని చెప్పారు. నిరుత్సాహపడకుండా ఎకలవ్య అడవిలో ద్రోణాచార్యుల మట్టి విగ్రహం తయారు చేసి మీ ఆశీస్సులతో నేనే నేర్చుకుంటాను అని ప్రతిదినం కఠిన శ్రమతో సాధన మొదలుపెట్టాడు. ఏళ్ల సాధనతో ఎకలవ్య అద్భుతమైన విలువిద్యగా మా విలువిద్య నేర్చుకున్నాడు. ఒకరోజు అతని బాణాల నైపుణ్యంతో కుక్క నోట్లో ఏడు బాణాలు వేసిన సంఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. అటువైపుగా వచ్చిన ద్రోణాచార్యుల వారు మరియు పాండవులు ఆశ్చర్యంగా చూశారు. ద్రోణుడు ఎకలవ్య ప్రతిభను చూసి, నన్ను గురువుగా భావిస్తే దక్షిణ ఇవ్వాలి కదా అని అన్నారు. గురుదేవా, ఏమి కావాలి అని అడిగిన ఏకలవ్యుణ్ణి ద్రోణాచార్యుల వారు నీ కుడి బొటనవేలు కావాలి అని అన్నారు. అప్పుడు ఎకలవ్య ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా తన బొటనవేలు కత్తిరించి గురువుకి సమర్పించాడు. ఈ త్యాగం శిష్యత్వానికి ప్రతీకగా చరిత్రలో నిలిచిపోయింది. ఎకలవ్య కథ వల్ల మనకు తెలియజేసేది ఏంటి అంటే, భక్తి, శ్రద్ధ, వినయం ఇవి ఉంటే జీవితంలో ఏదైనా సాధ్యం. గురువు పట్ల గౌరవము, నమ్మకము మనిషిని మహోన్నతుడిని చేస్తాయి.